అటు నుంచి ఎక్కుతావు, ఇటు తిరిగావు, అటే పోతావేంది ఇటు తిరిగి అంటే?
అది ఎరుగు
ఏ గిటు తిరిగి ఎదురుగా ఎక్కువ గట్టు కళ్ళు కళ్ళు పడ్డకెళ్ళి పోతావేంది నువ్వు?
కలబడకే పోను.
అగ్గో అగ్గో మెల్ల ఎక్కు.
మీదే పడుతుంది కళ్ళు.
ఒత్తుని గోల ఉంటున్నది తిరిగి తిరిగి నా తొక్కలు నేను బీక్ అవుతా ఇస్తే దిగుతా గోలని. కాలం అన్నీ ఎక్కు, మెల్లగా మెల్లగా ఎక్కువ, అంత గట్టి ఏకే.
ఇదేం ఇటు బాగా మొత్తం పడదు కదా.
ఆ రెండు దిక్కులు పడ్డది అందుకే. నువ్వు ఎక్కడికెళ్ళి కూడా పడ్డదానే? జారుతున్నాయి కాళ్ళు.
నాకేం అంతలేదు కళ్ళు కానీ.
అనుకుంటూ చూసుకో, పట్టి అయిపోతే ఎక్కువ ఇబ్బంది పడి దిగు. ఈ కళ్ళు ఇటు లుట్టి మీద ఎక్కు దిగు. అదే రెండు రోజులు మెర అయిపోతే అయ్యేసెట్ అవుతుంది. తర్వాత పొద్దులకి ఏమవుతుంది?
గీడ గోల అంటే అంత లోపల నూకితే
లుట్టి ఎక్కువ నూకిందంటవా?
ఇది నిలబడుతుంది సరిగా.
అలాగే కళ్ళు కింద పో దిగు. అటు పోకు, కళ్ళకెళ్ళి పోకు. మన చుట్టూ కళ్ళు పడుతుంది దీనికి. నీ కళ్ళు అన్నీ ఆగుతున్నాయి, మూకు మీద కళ్ళు పడుతుంది ఇప్పుడు.
కళ్ళు పోసుకుని ఓపిక లేదు కదా.
ఏదో కింద పోయి
అవతల పోతుంది ఇప్పుడు.
ఈ అమ్మ అవతల తాడు ఉంది అడుగుతుకోబా. అవతల తాడులో కూడా ఉంది కళ్ళు గిత్త మొత్తం ఉండాలి. అది గిరాకీ లేదు, ఎందుకు కొడిసిన తక్కువ కొడిసిన. ఆ కొత్త లోట్లు అట్లా ఉంది కళ్ళు, పాత లోట్లు కొడిసిన. అయిపోయింది ఇక
ఉన్నది ఇక్కడ.
ఉంటుంది అది. ఇక గులొత్తు కిందికి పెద్ద వాటిలో అవుతానే కింద పోకుండా పెద్ద వాటిలో అవుతా ఉంటుంది మాకు ఒకటే గుల.
ఇది ఒక్కటే అవు నీకు.
ఎటు కొత్తు
గోల కింద గీత వచ్చుకుంటే ఉంటుంది కానీ ఇది
మంచి లేదా అది?
గోల దిగాలి, ఆడ మాట దిగాలి, అయితే కదలకుండా ఉంటుంది.
ఇంకొత్తు రాదే. మా ఈ పొద్దుతో వచ్చింది కష్టం, తుత్త తాడి మీద కాడుతున్నాయి నీ అవి.
గీడ ఉన్నదానికి అంత లోపలికి వస్తే కాల పోయేస్తుందిరా.
లొట్టి ఎక్కువ పెట్టి అంటావానే
ఈ కోసం పెట్టుకుంటారు లోకి కానీ అంత లోపల నొక్కితే అది బోర్ చేసిన
అట్లా అంటావా?
అలా రెండు చీరల కళ్ళు లేకపోతే అంత కింద పోయి.
ఇటు ఎట్లా నీళ్ళు పోసుడు? పైకి పడతాయి, ఇటుకెళ్ళి పడతాయి నీళ్ళు.
అర్థం కాలు ఆగనట్టుందా?
ఇటు వాగు నువ్వు,
ఇటు కాదు ఇటు.
ఆ లేక దిగు, సప్లై కాదు లుట్టుడు వీక్ దిగు. ఈగలు కూడా అది ఎందుకు ఎక్కువ ఇబ్బంది పడదు, దిగు. ఆగపోతే కాకపోతే సపరేట్ దిగు, దానికి రిస్క్ ఎందుకు దానికి? ఆ కాలు ఆగితే చూసుకో, అది పద పద జారుతుంది కాలు. లొట్లకెళ్ళి ఉరుకుతుంది. ఆ గోళ ఏడు మేర ఇచ్చి పెడతా. బోర్ వచ్చినట్టుందట. ఉన్నదా గోల అట్టుంది. దితురా మెల్లది చూసుకొని. ఆ గోళ దానికి మొత్తం ఏంటి అయిపో మొత్తం.